హలో హాయ్ అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకున్న పదహారు బెస్ట్ ప్రాపర్టీస్ అండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చినాయండి. విజయవాడ తాడిగడపలో కేవలం పద్దెనిమిది లక్షలకి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో సేల్కి వచ్చింది. సీరియల్ నెంబర్ రెండు అండి. కంకిపాడు ల్యాండ్ అండి. ఎకరం ఐదు సెంట్లు, మూడు కోట్ల తొంభై లక్షలకి సేల్కి వచ్చింది. ఇది కంకిపాడు బైపాస్కి మెయిన్ రోడ్డుకి సెకండ్ బిట్. బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి ఈ ప్రాపర్టీ. సీరియల్ నెంబర్ మూడు అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి తాడిగడపలో నూట అరవై ఆరు గజాలు ఇండివిజువల్ హౌస్ అండి. East and south corner. Bank ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. కేవలం అరవై ఎనిమిది లక్షలకేనండి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే. సీరియల్ నెంబర్ నాలుగు అండి. విజయవాడ ఎంజీ రోడ్డుకి పీవీపీకి దగ్గర క్లాస్ అండ్ ప్రైమ్ లొకేషన్లో ఎక్సలెంట్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ చాలా బాగుందండి. దీని ఎస్ఎఫ్టీ ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. యూడిఎస్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది తొంభై ఐదు లక్షలు. థర్డ్ ఫ్లోర్లో సేల్కి వచ్చింది. నైన్ ఇయర్స్ ఓల్డ్. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ పాయకాపురం, విజయవాడ, సింగనగర్లో, నూజివీడ్, విజయవాడ హైదరాబాద్కి బైపాస్కి దగ్గర, ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ పక్కన డెబ్బై రెండు గజాలండి. ఇది ఇండివిజువల్ హౌస్. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి చూడండి. సీరియల్ నెంబర్ ఆరు అండి. ఈరోజు మనకు విజయవాడ బందర్ రోడ్డుకి, స్కూల్ కాలేజెస్కి దగ్గరలో, క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో పోరంకిలో తొమ్మిది వందల ఇరవై ఎస్ఎఫ్టీతో, ముప్పై నాలుగు స్క్వేర్ యార్డ్స్తో, వెస్ట్ ఫేసింగ్స్తో, సెకండ్ ఫ్లోర్లో semi furniture double bedroom flat bank ఆక్షన్లో కేవలం ముప్పై ఐదు లక్షలకి సేల్కి వచ్చిందండి. సీరియల్ నెంబర్ ఏడండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి పదహారు కిలోమీటర్లో ఉంటుందండి. కంకిపాడు మెయిన్ బస్ స్టాండ్కి రెండు కిలోమీటర్ల దూరంలో పునాదిపాడు మెయిన్ రోడ్డుకి దగ్గర సేల్కి వచ్చింది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇక్కడ ఉండే మార్కెట్ వాల్యూ గజం పదహారు వేలండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం పదివేలకు మాత్రమే సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మొత్తం కేవలం అరవై ఎనిమిది లక్షలు మాత్రమే సేల్కి వచ్చిందండి. సీరియల్ నెంబర్ ఎనిమిది అండి. ఈ ప్రాపర్టీ మనకి మంగళగిరి క్లాస్ ఏరియాలో నూట యాభై గజాల టూ ఫ్లోర్ బిల్డింగ్ అండి.
ఈస్ట్ ఫేసింగ్, బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఇది మనకి ఎనభై ఏడు లక్షలు మాత్రమేనండి. సీరియల్ నెంబర్ తొమ్మిది అండి. ఈ ప్రాపర్టీ మనకి కొండపల్లిలో మెయిన్ రోడ్డుకి దగ్గరలో semi commercial G plus two building అండి. నూట నలభై గజాల బిల్డింగ్. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. సీరియల్ నెంబర్ పదండి. మంగళగిరి ట్రంక్ రోడ్డు దగ్గరలో నూట ఐదు గజాల G plus one house bank ఆక్షన్లో యాభై ఎనిమిది లక్షలకి సేల్కి వచ్చిందండి. సీరియల్ నెంబర్ పదకొండు అండి. విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరలో పప్పుల మిల్ సెంటర్లో పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. అరవై ఆరు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ ఫ్లాట్ ముప్పై ఎనిమిది లక్షలండి. ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ కూడా ఉందండి, లిఫ్ట్ కూడా ఉందండి. సీరియల్ నెంబర్ పన్నెండు అండి. కానూర్ విశ్వనంద రెసిడెన్సీ. ఇది తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. ఇరవై నాలుగు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. థర్డ్ ఫ్లోర్లో సేల్కి వచ్చింది. West facing. దీనికి మాత్రం ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి. బ్యాంక్ ఆక్షన్లో ఇరవై తొమ్మిది లక్షలకి సేల్కి వచ్చిందండి. సీరియల్ నెంబర్ పదమూడు అండి. ఈ ప్రాపర్టీ మనకి తాడేపల్లిలో మసీద్ మున్సిపల్ ఆఫీస్ దగ్గరలో నూట ముప్పై ఏడు గజాల బిల్డింగ్ కేవలం డెబ్బై లక్షలకి సేల్కి వచ్చిందండి. సీరియల్ నెంబర్ పదిహేను అండి. ఈ ప్రాపర్టీ మనకి రాజధాని దగ్గర ఉండవల్లిలో నూట తొంభై నాలుగు గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం కోటి రూపాయలకి వచ్చిందండి. సీరియల్ నెంబర్ పదహారు అండి. ఈ ప్రాపర్టీ మనకి పటమట న్యూ ఆర్టీసీ కాలనీ దగ్గర రెండు వందల యాభై రెండు గజాలు రెండు కోట్ల యాభై లక్షలకి సేల్కి వచ్చిందండి. నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ అండి. North and west corner rental building అండి ఇది. ఈ ప్రాపర్టీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీటిల్లో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా సీరియల్ నెంబర్, యాడ్ నెంబర్ మీరు మాకు తెలియజేస్తే ఆ ప్రాపర్టీ పూర్తి వివరాలు మీకు మేము తెలియజేస్తాం. సో స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. ఓకే అండి, thank you.